క్రీస్తునందు దేవుని ప్రజలైన మీ అందరికీ ఈ యొక్క ఉదయకాల శుభములు. దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప గొప్ప వాగ్దానములు ఇచ్చి ఆయన ఆశీర్వదించి మనల్ని ఎంతగానో దీవించుచున్నాడు. మరి ఈ దినమంతటి కొరకు దేవుడు మనకు దయచేసినటువంటి దేవుని యొక్క వాగ్దానం రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం అందులో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. నిరీక్షణ నిరీక్షణ అంటే కనిపెట్టడం, ఎదురు చూడడం. మనకు మన జీవితంలో రకరకాల విషయాల కొరకు ఎదురు చూసే సమయం వస్తుంది. చదువుకునే వారైతే ఉన్నత చదువుల కోసం అని ఎదురు చూస్తూ ఉంటారు. త- తరువాత ఉద్యోగాల నిమిత్తమై ఎదురు చూస్తుంటారు. అలాగే అనారోగ్యం కలిగినప్పుడు మంచి ఆరోగ్యం కావాలని ఎదురు చూస్తాం. అలాగే మన జీవితంలో రకరకాల విషయాల గురించి మనం కనిపెడుతూ ఉంటాం. ఆ విధంగా కనిపెట్టేటువంటి సమయంలో ఎక్కువ కాలము గడిచినప్పటికీ మనం ఏదైతే అనుకుంటామో మన అవసరాలు తీరనప్పుడు మన నిరీక్షణ కాస్త నీరైపోతుంది, ఆవిరైపోతుంది. అంటే సంతోషం అనేది ఉండదు, నిరీక్షణలో సంతోషం ఉండదు. కానీ ఒకవేళ తొందరగా మనకు ఆశించినది దొరికినట్లయితే, పొందుకున్నట్లయితే మనము నిరీక్షించే ఆ నిరీక్షణలో మనకి సంతోషం అనేది ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యంలో అనేక మంది భక్తుల జీవితాల్లో మనం గమనిస్తే అబ్రహాము జీవితంలో ఆయన నిరీక్షణ, ఆయన నిరీక్షణకు ఆధారమే లేదు. అటువంటి సమయంలో దేవుడు గొప్పగా అద్భుతంగా అతనిని దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చినట్టు మనం ఆయన జీవితంలో గమనిస్తుంటాం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నీకు కుమారుని దయచేస్తాను అనేటువంటి వాగ్దానం ఇచ్చాడు. దేవుడు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని ఆయన యొక్క నూరవ ఏట వంద సంవత్సరాలు నిండిన తర్వాత, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కనిపెట్టిన తర్వాత అతడు ఇస్సాకును పొందుకున్నాడు. అనగా తన వృద్ధాప్యంలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నెరవేర్చి ఉంటున్నాడు. వాగ్దానం ఇవ్వడమే వృద్ధాప్యంలో అంటే అది కనిపెట్టడానికి మరెంతో కాలం పట్టింది. అయినప్పటికీ అతడు తను నిరీక్షించే విషయంలో సంతోషంతో ముందుకు వెళ్ళాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. అదేవిధంగా ఇంకా అనేక మంది దేవుని భక్తులు కూడా, హన్నా తన జీవితంలో ఆమె కూడా ఎంతగానో దేవుని ప్రార్థించి నిరీక్షించి కుమారుని పొందుకుంది. అదే రీతిగా శ్రమల యందు ఓర్పు అనేది చాలా అవసరం. శ్రమలు వచ్చినప్పుడు ఓర్పు లేకపోతే మనం శ్రమల నుంచి విడిపించబడే విషయంలో ఎంతో దుఃఖాన్ని ఎదుర్కొంటాం. యోబు జీవితంలో గమనిస్తే అతనికి భయంకరమైన శ్రమలు వచ్చినాయి. దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా యథార్థంగా జీవించినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. కానీ అతడు దేవుడు పెట్టినటువంటి ఆ పరీక్షలో తన యొక్క నిరీక్షణను కోల్పోలేదు. ముఖ్యంగా ఓర్పును కలిగి తనకు భయంకరమైన వ్యాధి వచ్చినది, పిల్లలు చనిపోయినారు, భార్య దూషించింది. అయినప్పటికీ అతనికి వచ్చిన శ్రమల్లో అతడు మరి ఓర్పు కలిగి ఉన్నప్పుడు దేవుడు రెండంతల దీవెనలతో ఆశీర్వదించినట్టు అతని యొక్క జీవితంలో మనం గమనించవచ్చు. అదేవిధంగా ప్రార్థన యందు కూడా పట్టుదల కావాలి. భక్తుడైనటువంటి ఏలియా అతడు మన వంటి స్వభావం గల మనుషుడైనప్పటికీ అతడు పట్టుదలతో ఆసక్తితో ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరములు వర్షం కురవలేదు, మరి ఆకాశం వర్షింపలేదు, భూమి ఫలం ఇవ్వకుండా మరి దేవుని యొక్క సెలవు చొప్పున ప్రార్థన చేసి ఉంటున్నాడు. మరలా ప్రార్థించగా మరి ఆకాశము వర్షమిచ్చి భూమి తన ఫలమిచ్చినట్టు దేవుని వాక్యంలో వ్రాయబడింది. అంటే ప్రార్థనలో పట్టుదల అనేది అవసరం. యాకోబు కూడా తన జీవితంలో పట్టుదలతో ప్రార్థించాడు, దేవా నన్ను ఆశీర్వదించు అని. దేవుని ఆశీర్వదించే వరకు పట్టు విడవనప్పుడు దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించి మరి ఇశ్రాయేలుగా మార్చినట్టు మనం గమనిస్తాం. మీ అందరూ కూడా మరి ఎలా ఉంటున్నారు? మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాల గురించి అయితే ఎదురు చూస్తున్నారో, నిరీక్షిస్తున్నారో సంతోషంగా ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఫలాల్ని పొందుకోగలుగుతారు. మీకు వచ్చేటువంటి శ్రమలలో అది ఎటువంటి శ్రమ అయినప్పటికీ సరే ఓర్పుతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఓపికతో ముందుకు వెళ్ళినప్పుడు తప్పకుండా అత్యధికమైన ఆశీర్వాదాలతో నింపబడతారు. ప్రార్థన విషయంలో కూడా ఒకసారి రెండుసార్లు ప్రార్థించి లేదా కొద్ది రోజులు ఎదురుచూసి ఇంకా నాకు నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వటం లేదు, నేను అడిగినవి ఆయన దయచేయడం లేదని ప్రార్థనను మానుకోకూడదు. కానీ పట్టుదలతో మరి మనం ప్రార్థించిన యెడల తప్పకుండా మీరు ఏది అడుగుతున్నారో మీ జీవితాల్లో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి అట్టి కృప అనుగ్రహించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. మరి యొక్క నూతన మరొక దినములో మీరు మా అందరి కొరకు అనుగ్రహించిన వాగ్దానాన్ని మీ చిత్తంలో నెరవేర్చండి ప్రభువా. నీ బిడ్డలందరూ కూడా మరి నిరీక్షణలో సంతోషించుచు, శ్రమల యందు ఓర్పు కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి నీ కొరకు జీవిస్తూ నీ యొక్క ఆశీర్వాదాలకు పాత్రులగునట్లుగా కృప చూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.